Hi, hello, welcome. వెండితెరపై వెలిగిపోవాలని చాన్నాళ్ళ నుంచి అనుకుంటున్నాడు. కానీ అతడి తెరంగేట్రం ఎందుకో వాయిదా మీద వాయిదా పడుతూ వస్తున్నది. అలాగని అతగాడికి ముందు వెనుక ఎవరు లేరని కాదు. ఆ మాటకొస్తే నట వారసుడు. వారి వంశంలో చాలా మంది నటించారు. హీరో కావాలని ఆతృత పడుతున్న కుర్రోడి తాత మహానటుడు. అంచేత అభిమానులకు ఏం కొదవలేదు. సినిమాలో నటించక ముందే అతడికి అభిమాన సంఘాలు ఏర్పడ్డాయంటే మామూలు విషయం కాదు కదా. సరే, మళ్ళీ అతడి డెబ్యూ సినిమా దగ్గరకు వద్దాం. ఎప్పుడు హీరో అవుతాడని ఓ వర్గం చాలా ఈగర్గా ఎదురు చూస్తుంది. కానీ సినిమానే ఆలస్యం అవుతూ వస్తుంది. అతడి ఫోటోలు బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారు కూడా. వస్తే పర్సనాలిటీ తెలిసిపోతుందన్న భయం కావచ్చు. సినీ రంగ ప్రవేశం ఎందుకు ఆలస్యం అవుతుందని ఎవరు అడగకముందే వారే చెప్పేస్తూ ఉంటారు. గుర్రప్ప స్వారీ నేర్చుకుంటున్నాడని ఓసారి, నటనలో శిక్షణ పొందడానికి విదేశాలకు వెళ్ళాడని మరోసారి, స్టోరీ ఇంకా ఫైనలైజ్ కాలేదని ఇంకోసారి చెబుతూ వచ్చారు. తండ్రి దర్శకత్వంలోనే హీరోగా నటించబోతున్నాడంటూ ఈ మధ్యనే వార్తలు వచ్చాయి. తాజాగా తెలిసింది ఏంటంటే అతడి శిక్షణ ముగిసిందట. ఇక సినిమాల్లోకి రావడమే ఆలస్యం అంటూ సోషల్ మీడియాలో స్టోరీలు వచ్చాయి. అయితే ఈ హీరో తెరంగేట్రం వాయిదా పడుతూ రావడానికి ఇవేవి కారణాలు కావని తెలిసింది. జాతకాలను తెగ నమ్మే కాబోయే హీరో తండ్రి గారు మంచి ముహూర్తం కోసం చూస్తున్నారట. అనేక మంది జ్యోతిష్యులను సంప్రదించారట. స్వయంగా తానే పంచాంగాన్ని తిరగేశారట. తన వారసుడు ఏల్నాటి శనితో బాధపడుతున్నాడని తెలుసుకున్న ఆ నటసింహం ఏల్నాటి శని తొలగిపోయేంత వరకు వెయిట్ చేయడమే మంచిదని డిసైడ్ అయ్యారట. ఈ మధ్యనే ఆయన శని ప్రభావం నుంచి బయటపడ్డాడట. రేపో మాపో సినిమా ప్రకటన రావచ్చేమో. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our.